హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వ్లాగ్ వచ్చేసి morning vlog అండి. సో మార్నింగ్ నుండి పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, చూసేయండి. ఓకే అండి, ఇక్కడ మార్నింగ్ లేవంగానే ఇడ్లీ పిండి అయితే కలుపుకుంటున్నానండి. నైట్ ఇడ్లీ పిండి కలిపి పెట్టేసుకున్నానండి మార్నింగ్ టిఫిన్ కోసము. ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పిండిని అయితే కలిపి పెట్టేసుకున్నానండి. ఓకే అండి, ఇడ్లీలోకి కాంబినేషన్ సాంబార్ చేస్తున్నానండి ఇక్కడ. ఓకే అండి, టీ అయితే తాగుదామని డికాషన్ అయితే పెట్టేసుకున్నానండి. ఓకే అండి, టీ అయితే కాగుతున్నాయి. పక్కన స్టవ్ మీద పప్పు కూడా ఉడికిందండి సాంబార్ చేయడానికి. ఓకే అండి, ఈలోపు టీ అయితే బాగా కాగాయండి, టీ అయితే తాగుతున్నాను. ఓకే అండి, టీ తాగిన తర్వాత పని అయితే స్టార్ట్ చేస్తానండి. ఓకే అండి, ఇక్కడ టీ తాగడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇడ్లీ అయితే పెడుతున్నానండి. ఇక్కడ స్టవ్ అయితే ఆన్ చేసుకుని ఇడ్లీ పాత్ర పెట్టేసుకుని కొన్ని వాటర్ వేసి మూత పెట్టేశానండి. వాటర్ అనేది బాగా మసలాలి. సో ఈలోపు పిండి వేసుకొని ప్లేట్లు అయితే పెట్టేద్దామండి. ఓకే అండి, మొత్తం ఇలాగే పెట్టేసుకుంటున్నాను. ఓకే అండి, వాటర్ కూడా బాగా హీట్ ఎక్కాయి. సో మూత పెట్టేశానండి పిండి ప్లేట్లు పెట్టేసి. ఓకే అండి, ఇక్కడ పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఎగ్ కర్రీ అయితే చేస్తున్నానండి ఈరోజు. సో వెజిటేబుల్స్ ఏం లేవండి అసలు, మార్కెట్కి వెళ్ళి తీసుకొని రావాలి ఈరోజు. సో పిల్లల కోసము, వాళ్ళిద్దరి కోసమే చేస్తున్నానండి కర్రీ. తర్వాత కూరగాయలు తీసుకుని వచ్చిన తర్వాత మాకైతే మళ్ళీ ఏదో ఒక కూర అయితే చేయాలండి. సో ముందు పిల్లలకైతే పంపించాలి కదండి, తొందరగా టైం అయిపోద్దని పిల్లలకైతే సింపుల్గా తొందరగా కూడా రెడీ అయిపోద్ది. ఎగ్ కర్రీ అంటే సింపులే కదండి. సో ఇంక వాళ్ళ కోసం అయితే ఇక్కడ ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నానండి. రైస్ అయితే వండేసానండి అందరికి ఒకేసారి. కర్రీ అయితే వాళ్ళకు మాత్రమే చేస్తున్నాను. వెజిటేబుల్స్ అవన్నీ తీసుకుని వచ్చిన తర్వాత మాకు మళ్ళీ చేస్తానండి నిదానంగానే. ఓకే అండి, ఇక్కడైతే టమాటాలు, ఆనియన్స్ అవన్నీ కట్ చేయడం అయితే అయిపోయిందండి. చూసుకోలేదండి అసలు వెజిటేబుల్స్ ఉన్నాయా లేవా అని, అసలు కుదరలేదు మా వారికి కూడా టైం వెళ్ళడానికి, ఒకటే పని అయిపోయిందండి, ఎక్కువ బయట తిరిగే పని అయిపోయింది. సో ఇంక దానివల్ల ఈరోజైతే పిల్లలకి పంపించిన తర్వాత మార్కెట్కి వెళ్దామని ఇంకా తొందర తొందరగా పని అయితే చేసుకొని మార్కెట్కి అయితే వెళ్ళి రావాలండి ఈరోజు. ఓకే అండి, ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను. రైస్ అందరికి ఒకేసారి పెట్టేశానండి. కర్రీ అంటే మళ్ళీ తొందరగా వచ్చి చేసుకోవచ్చు. ఓకే అండి, ఇక్కడ పప్పు కూడా బాగా ఉడికిపోయింది సాంబార్కి. ఓకే అండి, మామూలుగా మనం రెగ్యులర్ చేసుకునే పప్పులాగేనండి, కాకుంటే పచ్చిమిర్చి, టమాటాలు అవి తక్కువ వేసుకోవాలి, పులుసు అనేది తక్కువ వేసుకోవాలండి. సాంబార్లోకి బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక నిమ్మకాయ సైజంత చింతపండు అయితే నానబెట్టేసుకుని సన్నగా కొద్దిగా తురుముకొని బెల్లం వేసుకోవాలండి. ఓకే అండి, ఇక్కడ పిల్లలకైతే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో వాటర్ ఏమి వేయకుండా థిక్నెస్గా చేశానండి, బాక్సుల్లో తీసుకుపోవడానికి బాగుంటుందండి. సో మా పిల్లలకైతే ఎగ్ కర్రీ అయితే చాలా ఇష్టం అండి. ఓకే అండి, ఇక్కడ లంచ్ బాక్సులకి అయితే రైస్ అవి పెట్టేశానండి. సో పిల్లలు అయితే రెడీ అవుతున్నారు.
ఓకే అండి, ఇక్కడ పిల్లలకి స్నాక్స్ వచ్చేసి బిస్కెట్లు పెడుతున్నానండి. నేనైతే నిన్న డీమార్ట్కి వెళ్ళి తీసుకుని వచ్చుకున్నానండి బిస్కెట్ ప్యాకెట్స్. ఓకే అండి, ఇక్కడ పిల్లలకైతే టిఫిన్ అయితే వేస్తున్నానండి. ఇడ్లీలు బాగా వేడివేడిగా ఉన్నాయండి, సాంబార్ కూడా బాగా వేడివేడిగా ఉంది. సో పిల్లలు రెడీ అయ్యేసరికి చల్లారుద్దని ముందుగా అయితే ఇక్కడ ఇడ్లీ సాంబార్ అయితే వేసానండి. మా పాపకైతే జడ వేస్తున్నాను. ఇది చల్లారేలోపు మా పాపకి జడ వేయడం కూడా కంప్లీట్ అయిపోద్ది. తొందరగా లేవనే లేవదండి అసలు. నైట్ తొందరగా పండుకుంటే మార్నింగ్ తొందరగా లేవచ్చు. సో నైట్ మేము పండుకునే వరకు కూడా మా పిల్లలు పండుకోరండి. 10, 10:30, 11 కూడా అయిపోద్దండి ఒక్కోసారి పండుకునేసరికి. ఇంక మార్నింగ్ 7:30కి లేమన్నా కూడా లేవరు మా పిల్లలు, చాలా లేటుగా లేస్తారండి. ఉదయం లేచి హడావుడి హడావుడి అయిపోద్ది పని. వీళ్ళు తొందరగా లేస్తే వీళ్ళకి తొందరగా రెడీ అవ్వచ్చు, మనం కూడా కొద్దిగా ప్రశాంతంగా పని చేసుకోవచ్చు. ఓకే అండి, ఇక్కడ పిల్లలు అయితే టిఫిన్ చేయడం కంప్లీట్ అయిపోయింది. రెడీ అయ్యి ఇప్పుడే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంక ఇంట్లో నా పనులు అయితే ఇంక రొటీన్ పనులేనండి. ఇంక వాషింగ్ మిషన్కి బట్టలు అవి వేయాలి, ఇల్లంతా చిమ్ముకొని రావాలి. ఇంక గిన్నెలు అయితే షింకు నిండా గిన్నెలు కూడా ఉన్నాయండి. ఓకే అండి, ఇక స్టవ్ మీద పాలు అయితే పెట్టి నేను బయటికి వెళ్ళి వచ్చేసరికి పాలు కూడా పొంగిపోయాయండి. ఇంకా స్టవ్ మొత్తం కూడా క్లీన్ చేయాలి. ఎట్లా పప్పు సాంబార్ చేశాను కదండి, పొంగిపోయిందంతా. సో ఇంక ఇక్కడైతే నైటు మార్నింగ్ టిఫిన్కి వడలు కూడా చేసుకుందామని నైటే నానబెట్టేసుకున్నానండి. మిక్స్డ్ పప్పులు, శనగపప్పు, పెసరపప్పు, మినప్పప్పు అవి. ఇంక మార్నింగ్ హడావుడియే సరిపోయిందండి, చేయలేదు. ఇంక ఈవినింగ్ స్నాక్స్ లాగా చేద్దామని పక్కన పెట్టేశాను. ఇదండి ఇవాల్టి లాగు. లాగు నచ్చితే లైక్ చేయండి.